Hi doctor, నా వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. మేము ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నాము. అయితే నాకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండటం వల్ల మేము గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే డాక్టర్ లాప్రోస్కోపీ చేసి డ్రిల్లింగ్ చేయాలి అని అంటున్నారు. మరి ఈ లాప్రోస్కోపీ అనేది ఎంతవరకు సేఫ్ తెలియచేయండి అని అడుగుతున్నారు. మరి ఈ క్వశ్చన్కి ఈషా ఐవీఎఫ్ సెంటర్ నుండి డాక్టర్ చందన గారు సమాధానం ఇస్తారు.
సో లాప్రోస్కోపీ చేసి ఒవేరియన్ డ్రిల్లింగ్ చేయడం అనేది చాలా కామన్గా అడ్వైస్ చేసే ట్రీట్మెంట్. అసలు ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనగానే అందరూ ఫస్ట్ అది పీసీఓడి అనే అనుకుంటారు. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎందుకు వస్తున్నాయి అనేది ఫస్ట్ మనం ఇన్వెస్టిగేట్ చేసుకోవడం ఎంతో ఇంపార్టెంట్. పీసీఓడి కాకుండా మనకి థైరాయిడ్ ఇష్యూ ఉన్నా ఆర్ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ రైజ్ ఉన్నా ఇలాంటి వేరియస్ హార్మోనల్ ఇష్యూస్తో కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావచ్చు. సో ఫస్ట్ ఇవన్నీ రూల్ అవుట్ చేసుకున్నాకే మనం అది పీసీఓడి రిలేటెడ్ ప్రాబ్లం అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఇంకా కామన్గా ఈ మధ్య చూస్తున్నది ఎగ్ రిజర్వ్ తగ్గిపోయిన వాళ్ళు, అంటే అండాలు సంఖ్య తగ్గినా కూడా పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ అవడం కనిపెడుతుంది. సో ఇది పీసీఓడికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకవేళ మనకి అండాల సంఖ్య తగ్గుతుంటే మాత్రము డ్రిల్లింగ్ అనేది ఖచ్చితంగా చేయరాదు. పీసీఓడి అనగా ఓవరీలో బబుల్స్ అనేవి ఫామ్ అయ్యి ఎగ్ అనేది సరిగ్గా పెరిగి విడుదల కావడం అనేది జరగదు. పీసీఓడిలో కూడా రకరకాల వేరియంట్స్ ఉంటారు, మైల్డ్, మోడరేట్, సివియర్ అని. మైల్డ్ కేసెస్ వీళ్ళకి జస్ట్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. మనం ఇచ్చే మెడిసిన్స్తోనే మెజారిటీ ఆఫ్ టైం ఆ కండిషన్ క్యూర్ అయిపోతుంది. మోడరేట్ కేసెస్లో ప్రాబబ్లీ మనము మెడిసిన్స్తో పాటు ఇంకొంచెం ఎక్కువగా ట్రీట్మెంట్ లైక్ ఇంజెక్షన్స్ ఇవి ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళ అండం పెరగడం అనేది, విడుదల కావడం అనేది అసిస్ట్ చేస్తే చాలా వరకు ప్రెగ్నెన్సీ ఈ సింపుల్ ట్రీట్మెంట్తోనే అయిపోతుంది. సివియర్ వేరియంట్స్లో మనము మెడిసిన్స్ ఇచ్చినా లేదా దాంతోపాటు ఇంజెక్షన్స్ ఇచ్చినా వాళ్ళకి పీసీఓడి అనేది క్యూర్ కాకపోవడము లేదా వాళ్ళలో అండం అనేది డెవలప్ కాకపోవడం అనే ఇష్యూని చూస్తాం. ఓన్లీ ఇలాంటి రేర్ కేసెస్లోనే మనము లాప్రోస్కోపీ అండ్ ఒవేరియన్ డ్రిల్లింగ్ అనేది సజెస్ట్ చేస్తాం. కానీ ఒవేరియన్ డ్రిల్లింగ్ చేయడం ద్వారా కూడా మనకి వేరే రకమైన ప్రాబ్లమ్స్ రావచ్చు. చాలా మందిలో అసలు పీసీఓడి లేకున్నా ఆర్ వెరీ మైల్డ్ పీసీఓడి వాళ్ళకి పీరియడ్స్ ఇర్రె రెగ్యులర్ ఉండి అండం అనేది మంచిగా పెరుగుతున్న వాళ్ళకు కూడా మనము అన్నెసెసరీ లాప్రోస్కోపీ అనేది చేసి ఓవరీని డ్రిల్లింగ్ చేయడం ద్వారా చాలా మందిలో అండాల నిలువ తగ్గిపోవడం అనేది చూస్తున్నాము. సో ఎవరికైతే అండాలు మంచిగా ఉన్నాయో వాళ్ళకి డ్రిల్లింగ్ చేసి మనం కొన్నేళ్ల తర్వాత ఫాలో అప్ చేస్తే అండాలు అనేది బాగా తగ్గిపోవడం అనేది గమనిస్తున్నాము. కాబట్టి లాప్రోస్కోపిక్ ఈ పీసీఓడి డ్రిల్లింగ్ అనేది ఎవరికైతే అవసరమో వారికి కూడా చాలా జాగ్రత్తగా ఎంతవరకు అవసరమో అంతవరకే చేసుకోవడం ద్వారా ఫ్యూచర్లో వచ్చే ఈ అండాలు తగ్గిపోవడం అనే ప్రాబ్లమ్ని మనము అవాయిడ్ చేయొచ్చు. అంతేకాకుండా లాప్రోస్కోపీని మనము ఫర్టిలిటీలో వేరే వాటి ప్రాబ్లమ్స్కి కూడా వాడుకుంటాము. దాంట్లో మెయిన్గా ట్యూబ్స్ ఎవాల్యుయేషన్. ఇప్పుడు మనకి ఫెలోపియన్ ట్యూబ్స్ ద్వారానే అండము కణము అనేవి కలుస్తాయి. కొందరిలో ఈ ట్యూబ్స్లో ప్రాబ్లం అనేది ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ట్యూబ్స్ హెల్తీగా ఉన్నాయా, ట్యూబ్స్ ఓపెన్ ఉందా అని చూడడానికి కూడా మనము లాప్రోస్కోపీని వాడతాము. లాప్రోస్కోపీలో మనము ఒక చిన్న హోల్ ద్వారా లోపలికి టెలిస్కోప్ వేసి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో అని చూడడం, దాన్ని డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటారు. అదే కాకుండా ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లమ్స్లో కూడా మనం లాప్రోస్కోపీ అడ్వైస్ చేస్తాం. ఎండోమెట్రియోసిస్ స్పాట్స్ని మనం లాప్రోస్కోపీలో ట్రీట్ చేయడం ద్వారా ఓవరీలో ఉన్న ఎండోమెట్రియోటిక్ సిస్ట్ని తీసేయడం ద్వారా వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్, అదే కాకుండా మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే దాంట్లో సక్సెస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఇంక్రీజ్ చేయొచ్చు. లాప్రోస్కోపీ కాకుండా మనం నార్మల్గా ఈ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్లో హిస్ట్రోస్కోపీ అనేది కూడా చేస్తాము. దీంట్లో మనం గర్భసంచిని డైరెక్ట్గా కింద నుంచి కెమెరా వేసి ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అది కింద నుంచి ట్రీట్ చేసి క్లీన్ చేయడం ద్వారా గర్భసంచిలో ప్రెగ్నెన్సీ అతుకుదల అయ్యే ఛాన్స్ పెరిగే ఛాన్సెస్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి. అండ్ ఈ హిస్ట్రోస్కోపిక్ ప్రొసీజర్లో చిన్న చిన్న పాలిప్స్, ఫైబ్రాయిడ్ గడ్డల్ని కూడా మనం కింద నుంచే రిమూవ్ చేయొచ్చు. పెద్దగా ఉన్న ఫైబ్రాయిడ్ గడ్డలు ఉంటే అది మనము లాప్రోస్కోపీ ద్వారా తీసేయడం ద్వారా న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్, తర్వాత మనం ఒకవేళ ఐయుఐ, ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ చేయవలసిన అవసరం ఉంటే దానిలో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎంతో ఇంప్రూవ్ అయ్యే విధానం అన్నమాట. Thank you.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Karthikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.